దసరా నవరాత్రుల్లో రెండో రోజు అనగా విదేనాడు మనం శ్రీ గాయత్రీదేవి మాతను పూజిస్తామండి. ఆమెకు మనం పులిహోరను నైవేద్యంగా పెడతాము. కనుక ఈరోజు మనం ఉసిరికాయతో పులిహోరను ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెడదామండి. ఉసిరికాయ మనకు సీజనల్లీ దొరుకుతుంది కనుక వీలైనంత వరకు మన వంటల్లో యూస్ చేసుకోవడం వలన ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రసాదం రెసిపీని చూసేద్దాం. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. పులిహోరను ప్రిపేర్ చేసుకోవడానికి గాను ముందుగా రైస్ని అయితే కుక్ చేసుకుందామండి. దానికి గాను వన్ కప్పు రైస్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాము. నెక్స్ట్ నాలుగు లేదా ఐదు ఉసిరికాయలను తీసుకొని నీట్గా క్లీన్ చేసి నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకునేసి సీడ్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత వన్ స్పూన్ శనగపప్పును, వన్ స్పూన్ మినప్పప్పును, నాలుగైదు మిరియాలను మరియు వన్ స్పూన్ వరకు ధనియాలను, హాఫ్ స్పూన్ వరకు జీరాను యాడ్ చేసుకునేసి లైట్గా ఫ్రై చేసుకుందాము. అవి కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఒక ఎండుమిర్చిని యాడ్ చేసుకుందాము. ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసుకొని ఫైనల్గా వన్ స్పూన్ వరకు నువ్వులను యాడ్ చేసుకునేసి ఫ్రై చేసుకొని స్టవ్ టర్న్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు వన్ ఇంచ్ వరకు చింతపండుని యాడ్ చేసుకుందామండి. మీకు చింతపండు నచ్చదు అనుకుంటే ఆ ప్లేస్లో లెమన్ని తర్వాత యాడ్ చేసుకోండి. మనం ఫ్రై చేసుకున్నటువంటి పప్పు దినుసులన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోనికి తీసుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. ఈ పౌడర్ను వేరే బౌల్లోనికి తీసుకునేసి అదే మిక్సీ జార్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆమ్లా ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మీకు చూపిస్తున్నాను చూడండి, అలా బరకగా మిక్సీ పట్టేసుకొని దాన్ని కూడా వేరే బౌల్లోనికి తీసుకొనేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నటువంటి రైస్ ఉంది కదా, దాన్ని ఒక బౌల్లోని తీసుకొనేసి మనం పౌడర్ చేసుకున్నటువంటి మిశ్రమం ఉంది కదా, దాన్ని యాడ్ చేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇంకో ప్యాన్ తీసుకొనేసి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేద్దాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత టూ స్పూన్స్ వరకు పల్లీలను, వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పును మరియు హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, పావు స్పూన్ వరకు ఆవాలను వేసి ఫ్రై చేసుకుందాము. ఈ తాలింపు దినుసులన్నీ బ్రౌన్ కలర్ వస్తున్నప్పుడు రెండు ఎండుమిర్చిని, కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీని మూడు యాడ్ చేసుకునేసి ఫ్రై చేసుకుందాము. తర్వాత కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాము. ఫైనల్గా కొంచెం పసుపు, మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ను, కొంచెం ఇంగువను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఉసిరికాయ మిక్స్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకుందాము ఒక టూ మినిట్స్ పాటు. అంతా దగ్గర పడి ఇలా వస్తున్న టైంలో ముందుగా పౌడర్ కలిపెట్టుకున్నటువంటి రైస్ ఉంది కదా, ఆ రైస్లో ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకొని మొత్తం నీట్గా కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయినటువంటి ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ నవరాత్రుల్లో ఈ ఉసిరికాయ పులిహోరని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching our videos. Thank you so much for your all the support.
Please like, share, subscribe to Home Making Ideas by Viri.